నమస్కారం, raitu ranjani ఛానల్కి స్వాగతం. దసరా, దీపావళి పండుగల నేపథ్యంలో మహిళలకు రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ఇప్పటికే కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయాలని రేవంత్ సర్కార్ సంకల్పించింది. అలాగే అధికారంలోకి రాగానే ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేసింది. ఆ తర్వాత 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ పంపిణీ చేపట్టింది. ఇక తాజాగా దసరా పండుగను పురస్కరించుకొని మహిళలకు రేవంతన్న కానుకగా చేనేత చీరలను ఇందిరా మహిళా శక్తి పథకం కింద పొదుపు సంఘాల మహిళలకు అందించేందుకు ఏర్పాట్లు చేస్తుంది. అయితే పండుగను పురస్కరించుకొని రెండేసి చీరలను పంపిణీ చేయాలని నిర్ణయించింది. ప్రస్తుతం చీరల పంపిణీకి ఏర్పాట్లు కొనసాగుతున్నాయి. అయితే తాజాగా తెలంగాణలోని మహిళల కోసం మరో పథకం కూడా ప్రారంభించింది ఇక్కడి ప్రభుత్వం, ఇందిరా మహిళా డైరీ పథకం. అయితే ఈ ఇందిరా మహిళా డైరీ స్కీమ్ కింద ఎంపిక చేసిన మహిళలకు 2 గేదెల చొప్పున పంపిణీ చేయనుంది రాష్ట్ర ప్రభుత్వం. పైలట్ ప్రాజెక్టుగా ఖమ్మం జిల్లాను ఎంచుకుంది. ఖమ్మం జిల్లా మధిర నియోజకవర్గంలో తాజాగా ఈ పథకం ప్రారంభమైంది. ఈ పథకం ద్వారా ఎంపికైన మహిళా లబ్ధిదారులకు 80% సబ్సిడీతో 2 గేదెలను పంపిణీ చేస్తారు. మొదటి విడతలో 125 యూనిట్ల గేదెలు అందజేశారు. అయితే ఖమ్మం జిల్లాలో ఈ పథకం విజయవంతమైతే భవిష్యత్తులో రాష్ట్రమంతా విస్తరించే యోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తోంది. ఖమ్మం జిల్లాలోని మధిర నియోజకవర్గంలో ఇందిరా మహిళా డైరీ పథకం ప్రారంభమైంది. తొలుత మధిర నియోజకవర్గంలో ఎంపిక చేసిన లబ్ధిదారులకు గేదెల పంపిణీ మొదలుపెట్టారు. జిల్లా పర్చేస్ కమిటీ ఆధ్వర్యంలో ఏపీ నుంచి కొనుగోలు చేసిన గేదెలను ముదిగొండ, ఎర్రుపాలెం, బొనకల్ మండలాలలో లబ్ధిదారులకు అందజేశారు. దాంతో ఒక్కో లబ్ధిదారురాలికి 4 లక్షల రూపాయల విలువ చేసే 2 గేదెలు రానున్నాయి. ఒక్కో గేదెకు సబ్సిడీ కింద 1,60,000 రూపాయలు మినహాయించి 40,000 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఇక ఈ మొత్తాన్ని చెల్లించలేని వారికి బ్యాంకు ద్వారా రుణం ఇప్పిస్తున్నారు. అయితే పాలు అమ్మగా వచ్చిన లాభంతో ఈ రుణాన్ని తిరిగి చెల్లించాల్సి ఉంటుంది. అలాగే పాల సేకరణ కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నారు. మధిర నియోజకవర్గంలో మొత్తం 62,000 మంది మహిళా స్వయం సహాయక సంఘాల సభ్యులు ఉండగా వారిలో 20,000 మంది ఈ పథకంలో 2,100 రూపాయలు చెల్లించి సభ్యులుగా చేరారు. ఈ 20,000 మంది మహిళలకు విడతల వారీగా 40,000 గేదెలను అందించడమే ఈ పథకం యొక్క ప్రధాన లక్ష్యంగా తెలుస్తోంది. ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాల మహిళలకు ఈ పథకంలో తొలి ప్రాధాన్యత ఇస్తున్నారు. తొలి విడతలో 125 మంది లబ్ధిదారులకు 250 గేదెలను ఇప్పటికే పంపిణీ చేశారు. మధిర నియోజకవర్గంలోని మహిళా స్వయం సహాయక సంఘాల్లో దాదాపు 62,000 మంది ఉన్నారు. వీరిలో 20,000 మంది ఈ పథకంలో 2,100 రూపాయలు చెల్లించి సభ్యులుగా చేరారు. ఈ 20,000 మందికి విడతల వారీగా 40,000 గేదెలను సబ్సిడీపై మంజూరు చేసేందుకు జిల్లా అధికారులు ప్రణాళికలు సిద్ధం చేశారు. అలాగే ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ మహిళలకు తొలి ప్రాధాన్యత ఇస్తున్నట్టు తెలుస్తోంది.